హాయ్ ఫ్రెండ్స్, నేను Govinda Sena eight eight eight. పెద్దలందరికీ నమస్కారం. బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి యొక్క కాలి చెప్పును నేను. మాట ఎంత దూరమైనా తీసుకెళ్తుంది. సుందరకాండలో హనుమ అన్నారు, నేను నా మాటల చేత సీతమ్మకు శాంతినిచ్చాను అన్నారు. మాట శాంతికారకం, మాట విప్లవకారకం, మాట ప్రాణం తీస్తుంది, మాట ప్రాణం పోస్తుంది. రామ రామ అన్నవాడు తరిస్తాడు, పనికి మాలిన మాటలు మాట్లాడినవాడు పాడైపోతాడు. జివ్వాగ్రే వర్తతే లక్ష్మి, జివ్వాగ్రే మిత్రబాంధవ, జివ్వాగ్రే బంధన ప్రాప్తి, జివ్వాగ్రే మరణం ధ్రువం. మాటల చేత మన్ననలు చేసి దేవతలు వరాలిస్తారు. మాట వలన దేవతలు వరాలిస్తారు. మాట వలన శత్రువులు ఏర్పడతారు. మాట వలన బంధువులు ఏర్పడతారు. మాట వలన మాట ప్రాణం తీస్తుంది, మాట ప్రాణం పోస్తుంది. మాట వలన లక్ష్మీదేవి కటాక్షిస్తుంది. మాట వలన మృత్యు కౌగులించుకుంటుంది. మాట మాట్లాడేటప్పుడు పరమ జాగ్రత్తగా అవసరమైతే మాట్లాడాలి, లేదంటే వెంకటేశ్వర స్వామిలా మౌనంగా ఉండాలి. ఓం నమో వెంకటేశాయ. జై శ్రీరామ్, జై చాగంటి.